నమస్తే అండి, నేను అపరాజిత వన్ నైన్. మీరు చూస్తున్నది హేమకూట టెంపుల్ కాంప్లెక్స్. ముప్పై దేవాలయాలు కొండపైన నిర్మించారు, కానీ అన్నీ ధ్వంసం చేయబడినవి. వాటిలో పూజలు ఏమీ జరగవు. వాటిలో ఉన్న విగ్రహాలను బయటకు తీసి కమలాపుర మ్యూజియంలో ఉంచినారు. కొండ మీద ఒక ఆలయము మాత్రమే ఇప్పటికీ పూజలు అందుకొనుచున్నది. ఆ దేవాలయము శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానము. ఈ ఆలయంలో గాయత్రి అమ్మవారికి మూడవ కాలు ఉంటుంది. మనము ఎర్లీ మార్నింగ్ కనుక వెళ్ళగలిగితే అభిషేక సమయంలో మనము దర్శించవచ్చు. హేమకూట పర్వతం పైన పరమశివుడు ఘోర తపస్సు చేసినారంట. ఈ ప్రదేశంలోనే మూడవ కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసినారు. విరూపాక్ష ఆలయము ఎంట్రన్స్ పక్క నుంచి కొండపైకి మార్గము ఉంటుంది. కొండపై నుంచి విరూపాక్ష ఆలయము ఎంతో రమణీయంగా కనపడుతూ ఉంటుంది. అలా బండరాళ్ల మధ్య నుండి నడుస్తూ వెళితే హేమకూట ఎంట్రన్స్ గేటు ఒకటి ఉంటుంది. అక్కడే ఒక రెండు అంతస్తుల భవనము కూడా చూడవచ్చు. అక్కడ రాజుల తూకము, ల్యాంప్ స్టాండు కూడా ఉంటాయి. ఆ విజయనగర సామ్రాజ్యంలో లైటింగ్ అది ఎలా ఏర్పరిచారో మనం చూడవచ్చు. హేమకూట కొండపైన ఆలయాలను సిమెంటు, సున్నము, మట్టి మొదలైన మెటీరియల్స్ని ఏమీ ఉపయోగించలేదు. అన్నీ రాతితో నిర్మించారు. ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా నిర్మించారు. రెండు అంతస్తుల భవనము వెనక భాగం గుండా నడిచి క్రిందకు వెళితే అక్కడ రెండు పెద్ద పెద్ద గణేశుడి ఆలయాలు ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో వాటి గురించి వివరంగా చూపించి చెబుతాను. బండరాళ్ల మధ్య నడిచి ఆలయాలను దర్శించిన భక్తులు అలిసిపోతారని విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు సువిశాలమైన ప్రాంతములో రాతితో సోఫాలు నిర్మించారు. అవి చూడటానికి ఎంతో ముచ్చటగా భలే ఉన్నాయండి. అక్కడ భక్తులు కాసేపు కూర్చుని అలసట తీర్చుకుని క్రిందకు దిగితే మెయిన్ రోడ్డు వస్తుంది. అక్కడ సోడాలు, కొబ్బరి బొండాలు, వాటర్ ప్యాకెట్స్ అమ్ముతారు. అవి తాగి మనము రిలాక్స్ అవ్వవచ్చు. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.